ఏపీలో నకిలీ ఇళ్ల స్థలాలు, అవును నకిలీ ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. వైఎస్ఆర్ సొసైటీ గృహాల పేరిట మాజీ మంత్రి జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాసులు అనుచరులు తమ వద్ద డబ్బు వసూలు చేసి నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చారని విజయవాడలోని అజిత్ నగర్కు చెందిన బాధితులైతే వాపోయారు. వైకాపా కార్యకర్తల కొల్లాటి హరిబాబు, నాగరాజు సింగిల్ బెడ్రూమ్ ఇళ్లకు 3 లక్షలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు 6 లక్షల చొప్పున వసూలు చేసి మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వారిని నిలదీస్తే మాజీ మంత్రుల పేర్లు చెప్పి తమను బెదిరిస్తున్నారని మంత్రి కందుల దుర్గేష్కు ఫిర్యాదు చేశారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజావాణి కార్యక్రమంలో ఈ విధంగా అయితే ఇక్కడ స్వీకరించారన్నమాట. వినతులు స్వీకరించినప్పుడు వీరైతే పిటిషన్ పెట్టుకోవడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇళ్ల స్థలాల పేరు చెప్పి గతంలోని మంత్రులకు సంబంధించిన అనుచరులు అయితే ఈ విధంగా డబ్బులు వసూలు చేసి ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు. కానీ ఆ ఇళ్ల పట్టాలన్నీ కూడా నకిలీ ఇళ్ల పట్టాలు అనమాట. నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చి జనాన్ని అయితే మోసం చేశారని చెప్పేసి ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మరి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎన్ని నకిలీ ఇళ్ల పట్టాలు ఉన్నాయి ఏంటి అనేది కూడా అర్థం కాని పరిస్థితి అయితే ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అందుకే ఇళ్ల పట్టాలకు సంబంధించి అన్నీ కూడా సమగ్ర సర్వే అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఏపీలో మనకి ఇళ్ల పట్టాలకు సంబంధించి గతంలో తీసుకున్న వారికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.